ఒక్కొక్కటి ఒక్కొక్క శక్తిపీఠం. అంత దివ్యంగా ఇక్కడ కార్యక్రమాన్ని చేశారండి వాళ్ళు. ఇప్పుడు చెప్పేవాడు ఎంత గొప్పవాడైనా కావచ్చు, ఎంత పండితుడైనా కావచ్చు, కానీ ఏర్పాటు చేసేవాళ్ళు ఎవరూ లేకపోతే ఏ పండితుడైనా ఏం చేస్తాడండి? మా దయచేసి మాట్లాడకండి, ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం చెప్పి ఆపేస్తాను. నిరాశ్రయం నశోభంతే పండిత వనిత లత కవిత అని శాస్త్రం. ఆశ్రయం లేకుండా ఒక తీగ బ్రతకలేదు. ఓ పొట్ల తీగో, దొండ తీగో, కాకర తీగో దేని మీదో ఒక దాని మీద పాకించాలి కానీ దేని మీద లేకుండా నేల మీద పాకుతుందా అండి? పాకదు, కాయదు. తీగకు ఆధారం ఉండాలి. అట్లాగే పండితుడు, అన్నీ చదువుకున్న పండితుడు ఉన్నాడు. ఎవరైనా పిలిచి అతని చేత నాలుగు మాటలు చెప్పిస్తే కదా ఇతడు పండితుడు అని తెలిసేది. లేకపోతే ఏం తెలుస్తుందండి? ఎవరు పండితుడు అని తెలుస్తుంది? కనుక పండితుడికి కూడా ఎవరో ఒకరు ఆధారం ఉండాలి, పండిత. అట్లాగే స్త్రీ ఉన్నది, స్త్రీలకు కూడా ఎవరో ఒక ఆధారం ఉండాలి. చిన్నతనంలో తల్లిదండ్రుల మీద ఆధారపడుతుంది, యవ్వనంలో భర్త మీద ఆధారపడుతుంది, వార్ధక్యంలో కడుపున పుట్టిన వాళ్ళ మీద ఆధారపడుతుంది. స్త్రీ కూడా అంతే. పండిత, వనిత, లత, కవిత. కవిత్వం రాస్తే ఎవరైనా విని ఆనందపడితే కదా కవి ఆనందపడేవాడు. ఏమండి, మొన్న ఒక ఆయన ఈ అష్టాదశ పురాణాల గురించి మీకందరికీ కోలలు పంచిపెట్టాడే, ఆయన ఓ కవిత్వం రాసి ఓ పాట రాసి తనను తాను పాడాడు పాపం ఇక్కడికి వచ్చి. కాకపోతే చివరిలో పాడాడు కనుక అది ఆ పాట ఎవరు ఎవరికి వాళ్ళు వెళ్ళే తన తెలివిని ఉపయోగించి మనం ఆదరించకపోతే ఎంత బాధపడతారు. కనుక ఈ పండితుడు కానీ, ఒక లత కానీ, ఒక వనిత కానీ వీళ్ళందరూ కూడా ఎవరో ఒకరు ఆధారం ఉండాలి. అది బంగారపు కంచమే అయినా దాన్ని పెట్టడానికి ఒక గూడు ఉండాలి కదండి, గాలిలో నిలబడుతుందా? కనుక ఒక ఆధారం కావాలి. అలా పిలిచి పెట్టిస్తే ఆ పెట్టింది వినటానికి ఎవరు రాకపోతే ఎవరికి చెబుతాం? ఇంతమంది ఈ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి కూర్చుని శ్రవణం చేశారు అంటే ఈ ఊరు చాలా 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 గొప్పదండి.
ఈ ఊరిని జగిత్యాల అని పిలుస్తున్నారు కానీ నాకు తెలిసినంత వరకు పూర్వము ఉన్న పేరే సరి అయినది, జగదాలయం, అదే సరి అయిన పేరు. నేను ఎన్ని చోట్లగా అన్ని ఆలయాల వాళ్ళు నన్ను పిలిచారు, అవకాశం ఉన్న చోటుకల్లా వెళ్ళా, నేను చూశాను. ఎక్కడ చూసినా ఓ సత్సంగం, ఆ దేవాలయం పవిత్రంగా ఉండటం, లోపల అర్చకులు మంచిగా ఏమి చేయాలో అవి చేస్తూ ఉండటం, ఎక్కడ చూసినా మొత్తం 27 సత్సంగాలు ఉన్నాయంటే రోజుకొక సత్సంగం చొప్పున చెప్పుకున్నా ఒక 3 రోజులు తక్కువగా నెల రోజులు సత్సంగం ఉన్నట్టే. ఏమండి, అంత దివ్యంగా సత్సంగాలు నడుపుతూ భజన చేస్తూ భక్తి కలిగి ఎంత దివ్యంగా ఉన్నటువంటి నగరం, పట్టణం, పల్లె. నేను ఇంతకాలం నుంచి తిరుగుతున్నా, నాకు దరిదాపుగా 30 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా, ఈ గ్రామాన్నే అంత గొప్పగా చూశాను నేను. అందులో ఏమాత్రం సందేహం లేదు. కేవలం పొగడటం కోసం చెప్పలేదు, నా మనస్సులో మాట చెప్పాను. రెండవ మాట ఏమయ్యా అంటే, నాకు రేణుక మీద కోపం కూడా ఉన్నది కొద్దిగా. ఎందుకంటే ఇంతకాలం నన్ను ఎందుకు ఈ ఊరు పరిచయం చెయ్యలేదు అని కోపం. తెలిసిందా అండి? అది చాలా కాలం నుంచి తెలుసు. వాళ్ళ ఇంట్లో చెప్పాను నేను భాగవతం. ఏమండి, అరే అరే ఇంతకాలం నేను ఇటువంటి మంచి వాళ్ళని చూడలేకపోయాను కదా, ఇటువంటి ప్రదేశానికి రాలేకపోయాను కదా. ఇక్కడ తీర్థక్షేత్రం నదులు లేకపోవచ్చు, ఇక్కడ పుణ్యక్షేత్రం అంటానికి ఏదో ఒక ప్రసిద్ధమైన దేవాలయం తిరుమల లాంటిదో కాశీ లాంటిదో లేకపోవచ్చు, కానీ ఈ ఊరు మొత్తం తీర్థక్షేత్రమే, అందులో ఏమాత్రం సందేహం లేదు. అటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు, అటువంటి మనస్సు కలిగిన వాళ్ళు ఉన్నారు. చాలా సంతోషం ఇంతకాలానికి ఇక్కడికి రాగలిగినందుకు, ఈ విధంగా చెప్పగలిగినందుకు. అదేదో ఆ భగవంతుడు కూడా నాకు అనుకూలించాడు. భగవంతుడి అనుగ్రహం కలగాలి అన్నది కదా ఇప్పుడు రేణుక. వాడు ఎంత అనుగ్రహం ఇచ్చాడంటే ఏదో 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు, 9 రోజులు చెప్పి వెళ్ళిపోవటం కాకుండా 18 రోజుల పాటు ఇక్కడే ఉండి ఏదో ఒక్క పురాణం కాకుండా 18 పురాణములు అందించి ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని నైమిషారణ్యం చేశాడు. నన్ను సూతుల వారిని చేశాడు. మిమ్మల్ని అందరినీ.